ఫాల్గుణ మాసంలో వచ్చే ఈ మహాపర్వదినాన ఓం నమ శివాయ మంత్రం జపిస్తూ శివుణ్ణి అర్చించటం వలన జీవితంలోని అనేక అడ్డంకులు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, గ్రహ దోషాలతో బాధపడే వారికి ఈ రోజు చేసే అభిషేకాలు ఒక మహా అద్భుత వరంలా మారతాయి. శివలింగానికి సమర్పించిన ఏ వస్తువును ఇంటికి తెచ్చుకుంటే సంపద మీకు మరింత పెరుగుతుందో, ఏ అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. అభిషేక మహిమ, ఏ ద్రవ్యంతో ఎలాంటి ఫలితం వస్తుంది? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శివలింగానికి చేసే అభిషేకం మీ జాతక దోషాలను హరిస్తుంది. పాలుతో కనుక అభిషేకించినట్లయితే ఆర్థిక పురోగతి, ఉన్నతమైన జీవనశైలి కోసం పాలుతో అభిషేకించండి. పెరుగు మనశ్శాంతి, మానసిక బలం కోసం. తేనె వైవాహిక ఆనందం, సంపూర్ణ ఆరోగ్యం కోసం. నెయ్యి సంతాన ప్రాప్తి కోరుకునేవారు ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. నీరు కేవలం భక్తితో నీటిని సమర్పించిన ఆ బోలాశంకరుడు ప్రసన్నమవుతాడు. ఇంటికి తీసుకురావలసిన అదృష్ట వస్తువులు: పవిత్ర బిల్వపత్రం. శివరాత్రి నాడు శివలింగానికి పూజ చేసిన తర్వాత ప్రసాదంగా ఒక బిల్వపత్రాన్ని ఇంటికి తీసుకురండి. దీనిని మీ డబ్బు పెట్టెలో లేదా పర్సులో కానీ ఉంచుకోవటం వలన లక్ష్మి యొక్క కటాక్షం కలిగి ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అభిషేక తీర్థం. శివుడికి అభిషేకం చేసిన నీటిని ఒక చిన్నపాటి కలశంలో సేకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ పవిత్ర జలాన్ని ఇంటి నాలుగు మూలలా చల్లటం వలన ప్రతికూల దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయి. సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అనారోగ్యంతో ఉన్నవారిపై కూడా ఈ నీటిని చల్లటం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. పార్వతీదేవికి సమర్పించిన కుంకుమ గాజులను ధరించటం వలన సుమంగళి యోగం కలుగుతుంది. వివాహ బంధం బలపడుతుంది. శివరాత్రి నాడు వీటిని ఇంటికి తేవటం ఎప్పటికీ మరవకండి. దరిద్రం వదిలి కోటీశ్వరులు అవ్వటం ఖాయం.